ఓం నమో వీరాంజనేయ. ఆంజనేయ స్వామి విష్ణు భక్తుడు, రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మచే వరాలు పొందినటువంటి త్రిమూర్తుల స్వరూపం. శ్రీ ఆంజనేయ స్వామి వారిని ప్రతినిత్యము పూజించే వారికి అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. హనుమకు మంగళవారము, శనివారము అంటే ఎంతో ప్రీతిపాత్రము. ఈ రెండు రోజులు శ్రద్ధతో స్వామివారిని కొలిస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర స్తుతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అంటే ఎక్కడెక్కడ శ్రీరామ సంకీర్తన జరుగుతుందో అక్కడక్కడ మారుతి ఆనంద బాష్పములు నిండినటువంటి కళ్ళతో చేతులు తలపై జోడించి నాట్యం చేస్తూ ఉంటాడు. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాద్భవేత్. దీని యొక్క భావము ఏమిటి అంటే, చక్కని ఆలోచనను సరైన వేళలో అందించగల బుద్ధి, ఆ ఆలోచనలను అమలు చేయగల మనోబలం, అలా అమలు చేసి సత్ఫలితాన్ని సాధించినందువల్ల చక్కని కీర్తి, ఇలాంటి కీర్తిని సాధించిన కారణంగా మరో మంచి పనిని కూడా సాధించగలమనే ధైర్యం, అలా ధైర్యంగా పనిచేస్తున్నందువల్ల భయం లేనితనం, ఆంజనేయుడిని స్మరిస్తూ చేస్తున్నందువల్ల శరీర రోగం రానితనం, మనసుకు ఏ విధమైన జడత్వము అంటే నిరాశ నిస్పృహలు లేనితనం, మనసు చురుకుగా ఉన్నందువల్ల మాటల్లో గట్టితనం, ఇవన్నీ మనస్ఫూర్తిగా ఆంజనేయుణ్ణి స్మరించినందువల్ల లభిస్తాయి అని భావం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాభాసం రామదూతం నమామ్యహం, రామదూతం నమామ్యహం. దీని యొక్క భావము ఏమిటంటే, హనుమంతుడు అంటేనే బ్రహ్మ విష్ణు శివాత్మకమైన త్రిమూర్తాత్మక స్వరూపుడని, సృష్టి స్థితి లయకారకుడని, రామదూత అని పేర్కొంటారు. ఇంట్లో ప్రతినిత్యం భక్తి శ్రద్ధలతో హనుమంతుడిని పూజిస్తే ఆ గృహంలో ఆంజనేయుని ప్రభావం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని విశ్వాసం. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి 9 అవతారాలు ఏవో చూద్దాం.
1 ప్రసన్నాంజనేయ స్వామి, 2 వీరాంజనేయ స్వామి, 3 వింశతి భుజ ఆంజనేయ స్వామి, 4 పంచముఖ ఆంజనేయ స్వామి, 5 అష్టదశభుజ ఆంజనేయ స్వామి, 6 సువర్చలాంజనేయ స్వామి, 7 చతుర్భుజ ఆంజనేయ స్వామి, 8 ద్వాత్రింశద్భుజ ఆంజనేయ స్వామి, చివరిది 9 వానరాకార ఆంజనేయ స్వామి. ఇప్పుడు ఆంజనేయ స్వామికి ఏ ఏ వస్తువులతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు లభిస్తాయో తెలుసుకుందాం. ముందుగా తేనెతో అభిషేకం చేస్తే తేజస్సు వృద్ధి చెందుతుంది. ఆవు పాలతో చేస్తే సర్వ సౌభాగ్యాలు చేకూరుతాయి. ఆవు పెరుగుతో కీర్తి మరియు ఆరోగ్య ప్రాప్తి చేకూరుతుంది. ఇక ఆవు నెయ్యితో చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. విభూతితో చేస్తే సర్వ పాపాలు నశిస్తాయి. పుష్పోదకం భూలాభాన్ని కలుగజేస్తుంది. బిల్వ జలాభిషేకం భోగభాగ్యాలు లభిస్తాయి. పంచదార దుఃఖాలు నశిస్తాయి. చెరుకు రసంతో చేస్తే ధనం వృద్ధి చెందుతుంది. కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే సర్వ సంపదలు వృద్ధి చెందుతాయి. ఇక గరిక నీటితో చేస్తే పోగొట్టుకున్న ధన కనక వస్తు వాహనాదులను తిరిగి పొందగలుగుతారు. అన్నంతో అభిషేకంతో సుఖం కలిగి ఆయుష్ పెరుగుతుంది. ఇక నవరత్న జలాభిషేకం చేస్తే ధన ధాన్య పుత్ర సంతానము పశు సంపద లభిస్తుంది. మామిడి పండ్ల రసంతో చేస్తే చర్మ వ్యాధులు నశిస్తాయి. పసుపు నీటితో చేస్తే సకల శుభాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యు నివారణ జరుగుతుంది. సింధూరంతో అభిషేకం చేస్తే శని దోషం పరిహారం అవుతుంది. ద్రాక్ష రసంతో జయం కలుగుతుంది. ఇక కస్తూరితో జలాభిషేకం చేస్తే చక్రవర్తిత్వం లభిస్తుందని పండితులు పేర్కొంటున్నారు. ఇప్పుడు మరొక విషయం చూద్దాం. హనుమ ప్రియం సింధూరం అంటే హనుమంతుడికి సింధూరం అంటే ఎందుకు ఇష్టమో తెలుసుకుందాం. ఒకసారి సీతమ్మ తల్లి నుదుటన సింధూరం ధరించడం చూశాడు. చూసి ఇలా అడిగాడు, అమ్మా, దేనికమ్మా సింధూరం ధరిస్తున్నావు? ఇలా అకస్మాత్తుగా అడిగేసరికి ఏం చెప్పాలో తోచలేదు అమ్మవారికి. సింధూరం ధరించడం వలన శ్రీరామచంద్రునికి మేలు జరుగుతుంది అని చెప్పింది సీతమ్మ.
ఇందులో శ్రీరామచంద్రుడుకు మేలు జరుగుతుంది అనే మాట ఆంజనేయ స్వామి మనసులో నాటుకుపోయింది. వెంటనే ఆంజనేయ స్వామి శరీరమంతా సింధూరం పూసుకొని సభకు వెళ్ళాడు. అది చూసిన సభాసదులు ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. అయితే శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామిని దగ్గరకు పిలిచి విషయం అడిగాడు. స్వామి జరిగిన విషయం చెప్పాడు. శ్రీరాముడు ఆంజనేయ స్వామికి తన పట్ల ఉన్నటువంటి భక్తికి కడు సంతసించాడు. వెంటనే ఒక వరం కూడా ఇచ్చాడు. ఏమిటా వరం? ఆ వరం ఏమిటి అంటే శ్రీరామచంద్రుడు ఇలా అన్నాడు: హనుమా, మంగళవారం నిన్ను సింధూరంతో పూజించిన వారికి సకల అభీష్టాలు సిద్ధిస్తాయి. ఇది శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామికి ఇచ్చినటువంటి వరం. శ్రీరామచంద్రుడు ఈ ఇచ్చిన వర ప్రభావ కారణంగా భక్తజనుల అభీష్టాలను తీర్చేవాడయ్యాడు మన ఆంజనేయ స్వామి. అందుకే ఆనాటి నుండి సింధూర ప్రియుడైనాడు మన ఆంజనేయ స్వామి. అలాగే హనుమంతుడికి తమలపాకుల దండను సమర్పించిన భక్తులకు అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. దీని వెనక కూడా ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే, అశోకవనంలో ఉన్న సీతమ్మ తల్లికి హనుమంతుడు రాముల వారి సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. అదేమిటి, తమలపాకుల దండ ఎందుకు వేసింది ఆవిడ? వేరే ఏదైనా వేయచ్చుగా, సాధారణంగా పువ్వులతో వేస్తారు కదా అంటే, దగ్గరలో పువ్వులు కనిపించకపోవడంతోనే ఆంజనేయ స్వామికి సీతమ్మ తల్లి తమలపాకుల దండ వేసినట్లు చెబుతారు. అందుకే హనుమంతుడికి తమలపాకుల దండంటే ప్రీతి అని పురాణాలు చెబుతున్నాయి. ఇక హనుమంతుణ్ణి పూజించే వారికి శని దోష ప్రభావం ఉండదని కూడా అంటారు. దీని వెనుక కూడా ఒక చిన్న నేపథ్యం ఉంది. అదేంటంటే, రావణుడి చెరలో ఉన్న నవగ్రహాలను తప్పించిన కారణంగా హనుమంతునికి శనీశ్వరుడు ఒక వరం ఇచ్చాడని, ఆ వర ప్రభావంతో ఏలినాటి శని ప్రభావంలో ఉన్న జాతకులు హనుమంతుని స్తుతిస్తే వారికి శనిగ్రహంచే ఏర్పడాల్సిన ఈతి బాధలు, సమస్యలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. రండి, ఆంజనేయ స్వామిని స్మరిద్దాం, స్తుతిద్దాం, కీర్తిద్దాం, నిర్భయంగా జీవితంలో ఘన విజయాలు సాధిద్దాం. జై హనుమాన్. రామచంద్రాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.